ఒకరోజు యమునా నది తీరంలో గోపికలు స్నానం చేసేందుకు వచ్చారు. వారు నవ్వుకుంటూ, పాటలు పాడుకుంటూ నీటిలో ఆడుకుంటున్నారు. ఆ దారిన వెళ్తున్న చిన్న కృష్ణుడు వారిని చూసి చిలిపిగా నవ్వాడు. “హాహా… ఈ రోజు గోపికలతో సరదా చేద్దాం!” అని అనుకున్నాడు. అతను నెమ్మదిగా వెళ్లి, వారు దుస్తులు ఉంచిన చోటికి చేరి, అన్ని బట్టలను తీసుకొని ఒక చెట్టుపై వేలాడదీశాడు. తర్వాత కృష్ణుడు చెట్టు కొమ్మపై కూర్చుని నవ్వుతూ ఫ్లూట్ వాయిస్తున్నాడు. కొంతసేపటికి గోపికలు స్నానం ముగించుకొని బయటికి వచ్చి చూస్తే వాళ్ళు బట్టలు కనిపించపోయేసరికి ఆశ్చర్యపోయారు. “అయ్యో! మన బట్టలు ఎక్కడ పోయాయి?” అని ఒక గోపిక అంది. ఒక గోపిక మాత్రం పైకి చూస్తే చెట్టుపైన కృష్ణుడు నవ్వుతూ కూర్చున్నాడు. “కృష్ణా! మా బట్టలు ఇవ్వు!” అని గోపికలు కోరగా, కృష్ణుడు చిలిపిగా నవ్వుతూ అన్నాడు. “ముందు నన్ను నమస్కరించండి, అప్పుడు ఇస్తాను!” గోపికలు నవ్వుకుంటూ చేతులు జోడించి ప్రార్థించగా, కృష్ణుడు చిరునవ్వుతో బట్టలు తిరిగి ఇచ్చాడు. వారందరూ నవ్వుకున్నారు, సరదాగా మాట్లాడుకున్నారు. చివరగా కృష్ణుడు ఫ్లూట్ ఊదుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అతని హృదయం అమాయకం, చిలిపితనంతో నిండినది. కథ నీతి: సరదాలో కూడా గౌరవం, మనసు మంచిగా ఉంచాలి.